అందరు స్టేజ్ ముందర ఉండాలి, అందరు ప్లేయర్స్ ఇక్కడే అధ్యక్షులు, అలాగే క్లాప్స్ శ్రీ కోడూరి రవి గారిని సాదరంగా ఆహ్వానిస్తూ వారికి సన్మానం చేయవలసిందిగా మేనేజ్మెంట్ గారిని కోరుచున్నాను. సాదరంగా ఆహ్వానిస్తున్నాము. దీన్ని సన్మానించవలసిందిగా క్రీడాకారులను కోరడం జరిగింది. అలాగే మా గ్రామ కమిటీ అధ్యక్షుడు మామూలు రాజు గారు గట్టిగా చప్పట్లతో వారు ఎంతో విలువైన సమయాన్ని మనకు కేటాయించి ఈ యొక్క టోర్నమెంట్ కి చాలా ప్రోత్సాహం అందించారు కాబట్టి మన చప్పట్లతో వారిని గట్టిగా అభినందించాలి. శ్రీ పొనగంటి రవి గారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాను. వీరిని సన్మానించవలసిందిగా మేనేజ్మెంట్ మరియు గ్రామ కమిటీ అధ్యక్షులు అలాగే టీం మెంబర్స్ గట్టిగా చప్పట్లు. వారు ఈరోజు మిమ్మల్ని ఎంకరేజ్ చేయడానికి వారి యొక్క విలువైన సమయాన్ని కేటాయించుకొని మీకు ఇవాళ డే మొత్తం కేటాయించారు కాబట్టి వాళ్ళని ఖచ్చితంగా గ్రామ కమిటీ మరియు గుర్రంపేట గ్రామ కమిటీ నాయకులు అందరూ కూడా, పెద్ద మనుషులు అందరూ కూడా మీ యొక్క వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాము. అలాగే మా గ్రామ కమిటీ అధ్యక్షులు మామిళ్ళ రాజు గారు కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాము. కోడూరి రవి గారు, అలాగే పర్సంపల్లి సర్పంచ్ గారు సాంబయ్య సార్ గారికి, అలాగే పెరకపల్లి సర్పంచ్ పొనగంటి రవి గారికి, అలాగే వివిధ నాయకులు మరియు పెద్ద మనుషులందరికీ కూడా మా గ్రామ కమిటీ అధ్యక్షులు మామిళ్ళ రాజు గారికి, అలాగే గుర్రంపేట రాజన్న గారికి అందరికీ నమస్సుమాంజలు. మీలాంటి అలాగే జంపల్ల దేవన్న గారికి, వీరందరికీ కూడా మా యొక్క క్రీడాకారుల తరపున అందరికీ నమస్సుమాంజలు. మీ యొక్క సపోర్ట్ లేనిదే ఈరోజు మేము ఈ యొక్క ప్రోగ్రామ్ అనేది సక్సెస్ చేయలేకపోయే వాళ్ళం. ఎందుకంటే ఒక క్రీడాకారులకు మీ అంటే మీ యొక్క సపోర్ట్ అనేది మాకు చాలా అవసరం. మీరందరూ కూడా మా వెనుక భుజం తట్టి మేము ఉన్నాం మీ వెనుక అని చెప్పేసి మీరు సపోర్ట్ చేయడం వల్ల ఈ యొక్క పండుగను ఆహ్లాదకరంగా మొబైల్ ఫోన్స్ పట్టుకుని చాలా బిజీగా ఉండి తమ ఆరోగ్యాలని వ్యక్తి వ్యక్తిత్వ వికాసాన్ని అన్నిటి కూడా కోల్పోతూ ఉన్నారు. సో అలాంటి తరుణం లోపల మంచి ఇనిషియేటివ్ తీసుకొని క్రీడల వల్ల మనకు వ్యక్తిత్వ వికాసం అనేది పెరుగుతుంది. అంటే శారీరకంగా, మానసికంగా, ఆరోగ్యంగా అన్ని రకాలుగా మనకు ఉంటుంది. సో దీనివల్ల ఏంటంటే వివిధ గ్రామాల నుంచి రావడం వల్ల మనకు సత్సంబంధాలు ఏర్పడతాయి. ఒకప్పుడు ఉన్నటువంటి సత్సంబంధాలు కోల్పోతున్నాం. ఈ క్రీడల వల్ల కూడా మనకి మనకి మధ్య మంచి సంబంధాలు ఏర్పడతాయి. కాబట్టి ఇలాంటి కార్యక్రమానికి మనకు మేము మీ వెనుక మేము ఉన్నామని వెన్నుదన్ను ఇచ్చినటువంటి మీ అందరూ కూడా మా క్రీడాకారుల తరఫున ధన్యవాదాలు. అలాగే ఈరోజు ఈ క్రికెట్ టోర్నమెంట్ని విజయవంతంగా నిర్వహించడం జరిగింది. దీనికి కృషి చేసినటువంటి దినవాణి రాజు కూడా మా అందరి తరఫున ధన్యవాదాలు. క్రికెట్ టోర్నమెంట్లో మీ యొక్క ప్రతిభను కనబరిచి కృషి చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. దీనిలో భాగంగా రన్నర్ అప్ రన్నర్ అప్గా నిలిచినటువంటి టీం పరశురాంపల్లి గారిని స్వాగతంగా వేదిక మీద ఆహ్వానిస్తున్నాము. వీరికి ప్రజెంట్ చేయవలసిందిగా సర్పంచ్లందరినీ, సభ పెద్దలందరూ కూడా వారికి షీల్డ్ అందించవలసిందిగా కోరుచున్నాము. క్లాప్స్. Congratulations to Parasurampalli. చాలా అత్యుత్తమైన ప్రతిభ కనబరిచారు. చివరి క్షణం వరకు కూడా గెలుపు కోసం పోరాడారు మీరు. మీ అందరికీ కూడా మీ యొక్క క్రీడా స్ఫూర్తికి ధన్యవాదాలు. బిగ్ రౌండ్ ఆఫ్ అప్లాస్. గట్టిగా చప్పట్లు, గట్టిగా. All the best to Parasurampalli team.
కాలు మీద కూర్చో. అట్లది.
Committee chairman Gurrampeta గారు, సారంగపాణి గారు ఒక చిరు ఆర్థిక ప్రోత్సాహకం దయచేసి కెప్టెన్ గారు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాను. కెప్టెన్ అండ్ టీం. ఈనాటి టోర్నమెంట్ విజేత first prize Gurrampeta team. Come to the dais one by one. Team captain, team captain Satish and team.
ఏ అది వీడియో అది దీంట్లో ఫోటోలే.
కంగ్రాట్స్.
తొందరగా స్విచ్ ఆఫ్ అవుతాను.
Congrats congrats. నలుగురు సర్పంచ్లని అవార్డు ప్రదానం చేయవలసిందిగా కోరుచున్నాం. కెప్టెన్ ఒక్కరు నిల్చోండి అమ్మా.
ఓకే ఒక మామూలు సిల్వేటే. ఓకే. నవ్వరు. విలేజ్.
పని గారు వచ్చారు, ఆర్థిక ప్రోత్సాహకం ఇస్తున్నారు, దయచేసి తీసుకోగలరు.
కొంచెం వెనక జరుగులే.
అరే మీరుకే ముంగడు ముంగడు.
నీ అవ ఫోన్
మాట్లాడవలసిందిగా runner of team Parasurampalli sarpanch Sambaiah Saheb గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం. మీ యొక్క చిరు సందేశం.
క్రికెట్ టోర్నమెంట్ హోస్ట్ ఇచ్చిన పెద్దాపూర్ సర్పంచ్ మూల రాజు స్రవంతి గారికి, అదేవిధంగా గుర్రంపేట సర్పంచ్ రవి, అదేవిధంగా మన పెద్దపల్లి బాసంపల్లి సర్పంచ్ అయిన నరేణ గారికి, అదేవిధంగా మరి గుర్రంపేట ఆలయ కమిటీ చైర్మన్ గారికి, అదేవిధంగా మరి పేదల గ్రామంలో గ్రామ పంచాయతీ సీనియర్ నాయకులు అండ్ మండల వైస్ ప్రెసిడెంట్, అదేవిధంగా నెక్స్ట్ గుర్రంపేట నాయకులకు, అదేవిధంగా నెక్స్ట్ హోస్ట్ విలేజ్ అయిన మరి పెద్దాపూర్ యొక్క గ్రామ కమిటీ అధ్యక్షుడైన రావణ గారికి, అదేవిధంగా ఈరోజు ఈ క్రికెట్ టోర్నమెంట్ను నిర్వహించి మరి నిర్వహించి దాన్ని చాలా రిస్క్తో బేర్ చేసిన ప్రతి ఒక్క యువకులకు ఫస్ట్ వాళ్ళకు కంగ్రాట్స్ చెప్తున్నాను. ఎందుకు అంటే సంక్రాంతి అనగానే ఎప్పుడే కాదు, ఒక గత ట్వంటీ థర్టీ ఇయర్స్లో కూడా నేను కూడా ప్రతిరోజు ఎక్కడ క్రికెట్ ఉంటే అక్కడ పోయి ఆడేవాడిని. అంటే ఈ నుంచి సైకిల్ వేసుకొని పాలంపేట పోయి కూడా మీ క్రికెట్ టోర్నమెంట్లు ఆడిన రోజులు ఉన్నాయి. అంటే నాకు ఒక మన నైట్ చెప్పగానే ఎట్లా సార్ క్రికెట్ టోర్నమెంట్ ఇట్లా ఒక నాలుగు విలేజ్లలో కలిపి నలుగురు ముగ్గురు సర్పంచ్ నలుగురు సర్పంచ్ పిలిచి కండక్ట్ చేస్తున్నాం, మీరు కంపల్సరీ రావాలంటే నేను హండ్రెడ్ పర్సెంట్ మీకు టైం ఇస్తా, ఎంత పనున్నా వస్తా అని చెప్పి మరి మా గ్రామంలో ఉన్న ప్రతి క్రికెట్ క్రీడాకారులకు చెప్పడం అనేది జరిగింది. అదేవిధంగా ఇప్పుడు పెద్దాపూరు, గుర్రంపేట, బోసింగ్పల్లి, అదేవిధంగా పరశురాంపల్లి ప్రతి యువకులకు ఎక్కడ గేమ్స్ పెట్టినా నా తరపున హండ్రెడ్ పర్సెంట్ సపోర్టు సహకారం కూడా ఉంటుందని చెప్పి నేను చెప్తున్నా. మీరు ముందస్తు కనుక ఇంటిమేషన్ ఇస్తే ఇంకా చాలా గ్రాండ్గా మనం చేద్దామని చెప్పి నేను మీకు హామీ ఇస్తున్నా. ఎందుకంటే నేను నేను కూడా ఒక క్రీడాకారునే. నేను kabaddi and ball badminton cricket కూడా పర్ఫెక్ట్ ఆడతా. ఎక్కడ గేమ్స్ హండ్రెడ్ పర్సెంట్ పార్టిసిపేట్ చేస్తా కాబట్టి నా సహాయ సహకారం ఉంటాయని చెప్పి మీ అందరికీ మనస్ఫూర్తితో కోరుకుంటూ ముగిస్తున్నా. అదేవిధంగా గేమ్స్ అంటే గెలుపు ఓటములు అనేది సహజం. ఎవరైనా గెలిచినా ఓడిపోయినా బాధపడద్దు. నెక్స్ట్ దాన్ని కృషి పట్టుదలతో కంపల్సరీ మనం సాధించగలుగుతాం. ఎందుకంటే ఈరోజు మనం ఆడినాము అంటే క్రికెట్ దాదాపు బ్యాట్ పట్టక ఒక ఆరు నెలలు అవుతుంది కావచ్చు, సంవత్సరం అవుతుంది కావచ్చు. డైరెక్ట్ వచ్చి ఆడిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అయినా చాలా పర్ఫార్మెన్స్ చాలా బాగా చేశారు. కాబట్టి మనలో చాలా స్పిరిట్ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే సిటీకి మనకున్న తేడా అది ఒకటే. ఎందుకంటే వాళ్ళు బయలుదేరుకోలాగా ఉంటారు, మన నాటుకోలాగా ఉంటాం. కాబట్టి వాళ్ళు తెల్లారి లేస్తే ఏమనుకుంటారు, వాకింగ్ వాకింగ్ అంటారు. కానీ మనం ఏం చేస్తామంటే ఇట్లా చూసుకుంటూ రోజు వ్యవసాయం పని చేసినా ఏ రకంగా ఉన్నా కానీ మనం గ్రామీణ ప్రాంతం వాళ్ళే క్రీడలలో ముందంజలు ఉంటారు. కాబట్టి మళ్ళీ ఒకసారి మీరు చెప్పేది అంటే ఎక్కడ క్రీడలు ఉన్నా పాల్గొనండి, నా వంతు సహాయ సహకారం అనేది హండ్రెడ్ పర్సెంట్ చేస్తామని కోరుకుంటున్నాను. Okay, thank you, thank you అందరికీ.
టోర్నమెంట్కు మరి అన్ని విధాలా మరి ముందుండి మరి అన్ని తన బాధ్యత తీసుకున్నటువంటి బొరగాని రాజు మరి చాలా ఆయనకు అభినందనలు. మరి అదేవిధంగా అతను చెప్పిన వెంటనే గుర్రంపేట పెద్దాపూరు సర్పంచ్ మరి మూల స్రవంతి రాజు వారు అంగీకరించి మరి సంక్రాంతి తర్వాతనే సంక్రాంతి తర్వాత కనుమ రోజు ఇలాంటి ఒక మంచి క్రీడను మరి ఏర్పాటు చేసి అన్ని గ్రామాలకు తెలియజేసి ఈరోజు ఆ టోర్నమెంట్ను నిర్వహించడం చాలా చక్కటి ఆ, ఆనందనీయం. అదేవిధంగా ఒకప్పుడు పల్లెల్లో ఉన్నటువంటి క్రీడ పట్టణాల దాకా పోయేది. మరి ఇప్పుడు పట్టణాలలో ఉంది, పల్లెల్లో తగ్గింది. మరి అట్లా కాకుండా మళ్ళీ కూడా యువత అంతా సెల్ ఫోన్లు కొంచెం తగ్గించి క్రీడ వైపు ఎక్కువ మొగ్గు చూపాలి. మరి చాలా ఇప్పుడు ఓడిన వాళ్ళు రేపు వాళ్ళే ముందుంటారు. ఓడిపోయిన వాళ్ళు నిరుత్సాహం కాకుండా గెలుపు కోసం అందరూ కృషి చేయాలి. మరి మీ వెనకాల ఉన్నటువంటి ఇంకా పిల్లలకు కూడా మీ మిమ్మల్ని చూసి వాళ్ళు కూడా నేర్చుకునే విధంగా వాళ్ళకు కూడా మరి అందరూ మీరు కూడా ప్రోత్సహించుకుంటూ ప్రతి ప్రతి గ్రామంలో మంచి చక్కటి టీములు మరి మండల స్థాయి కావచ్చు, జిల్లా స్థాయిలో కావచ్చు, రాష్ట్ర స్థాయిలో కావచ్చు, అంత దూరం దాకా మరి వెళ్ళాలని నా యొక్క కోరిక. మరి మీరందరికీ ఈ ఐదు గ్రామాలకు సంబంధించినటువంటి మరి అందరికీ కూడా ఏ క్రీడలో అయినా మేము అందరికీ ప్రోత్సాహంగానే ఉంటాం. మేము మాకు క్రికెట్ కిట్లు కావచ్చు, లేక వాలీబాల్ కిట్లు కావచ్చు, చక్కగా అన్ని ఐదు గ్రామ పంచాయతీలలో కూడా చక్కగా అడగచ్చు. వాటికి నేను ముందుండి వారికి సహకరిస్తా. మరి ముందు ముందు కూడా ఇలాంటి క్రీడల్లో ముందుండి మరి విజయం సాధించి ఈ ఐదు గ్రామాలలో మంచి విజయాన్ని మండలం కాదు జిల్లా స్థాయిలో తెస్తారని ఆశిస్తున్నాను. మరి మీ అందరికీ కూడా ప్రతి ఒక్కరికి మరి పేరు పేరు నమస్కారం. ఈ సభను సభలో ఉన్నటువంటి అందరూ మా సర్పంచులు, తోటి సర్పంచులు, మరి అలాగే ఆలయ కమిటీ చైర్మన్, మరి గ్రామ కమిటీ అధ్యక్షులు, గ్రామస్తులు, యువకులు అందరికీ కూడా నమస్కారాలు. దీన్ని నిర్వహించిన రాజు.